మా చిత్తూరు నియోజకవర్గంలో నారీ భేరి కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. అందరం కూడా మా మహిళా మనులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఉన్నారు అనడానికి ఈ రోజు వచ్చిన మహిళలే నిదర్శనం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాటు ఏ రకంగా ఇబ్బంది పడ్డారు అంటే అది ఎక్కువ మహిళలకే తెలుసు. ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయి కరెంటు బిల్లులు కానీ, ట్యాక్సీలు కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, పెట్రోల్ డీజిల్ అన్ని కూడా కుటుంబాన్ని ఈదుకు రావాలంటే భారం అయిపోయి మహిళలు చాలా రకంగా కూడా చాలా బాధపడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు, మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, వాళ్ళ యొక్క అమూల్యమైన ఓట్లను ఎంపీ అభ్యర్థి గారైన ప్రసాద్ రావు గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి గారైన గురజాల జగన్మోహన్ గారికి కూడా రెండు సైకిల్ గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు ఆనందంగా ఉన్నారు. మేము కూడా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా తప్పకుండా నెరవేరుస్తాము. ముఖ్యంగా మహాశక్తి ద్వారా మహిళలకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే ప్రతిరోజు కూడా అందరూ ఇంటింటికి వెళ్ళి చెప్తున్నామో, ప్రతి కుటుంబానికి కూడా మూడు సిలిండర్లు ఉచితంగా, అలాగే ఆడబిడ్డ నిధి వెయ్యి ఐదు వందల రూపాయలు, ప్రతి చదువుకునే బిడ్డకి పదహైదు వేల రూపాయలు కానివ్వండి, మహిళలకి బస్సు ఉచిత ప్రయాణం కానివ్వండి, నిరుద్యోగ భృతి కానివ్వండి, యువతకు మంచి ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యాయి. వాళ్ళకంటూ కూడా ఒక నమ్మకం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ఇవన్నీ జరుగుతాయి అని. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసే నాటకాలు ముందేదో కోడికత్తి డ్రామా చేశాడు, అలాగే కుటుంబ సభ్యుడు సొంత చిన్నాన్ననే కూడా చంపి గొడ్డలి వేటుతో వేసి అది గుండె గుండెపోటుతో మరణించాడని చూపించే విషయాలన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. తన తల్లిని చెల్లినే గౌరవించలేని వాడు ఈ రోజు మహిళలకి ఎలాంటి సపోర్ట్ ఇస్తారు అనేది కూడా మహిళలందరూ కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి రాబోయేది తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి దయచేసి మా ప్రజలందరికీ మరొకసారి విన్నవించుకునేది ఒకటే, మీ విలువైన రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకే వేసి మా అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని కూడా కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ నారీ భేరి జరిగింది. మరి ఈ నారీ భేరి కార్యక్రమానికి ఆశేష మహిళా లోకమంతా కూడా స్వచ్ఛందంగా తరలి వచ్చారు. మరి వాళ్ళందరి ఉత్సాహం చూస్తా ఉంటే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే అని ఘంటాపథంగా తెలియజేస్తున్నారు. మరి ఈ రోజు మహిళలంతా ఎంతో ఉత్సాహంతో ఎప్పుడెప్పుడు మే పదమూడవ తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఎన్నికల జాతర వస్తుందా, వాళ్ళందరూ కూడా తమ అమూల్యమైన ఓట్లను రెండు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి సైకిల్ గుర్తుకు వేయాలని ఊవిళ్ళు ఊరుతున్నారు. ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమాలు ప్రకటించిందో అందులో భాగంగా ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వాళ్ళ తల్లి అకౌంట్ లో వేస్తారు. అంటే ఒకవేళ ఆ కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకు కూడా పదహైదు వేల రూపాయలు వేస్తారు. అంతేకాకుండా మహిళలకి వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు అంటే భర్త పైన ఆధారపడకుండా చిన్న చిన్న ఖర్చుల కోసం వాళ్ళని అడగకుండా, అంటే ఒకవేళ మహి ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు ఉన్నా కూడా వెయ్యి ఐదు వందలు వెయ్యి ఐదు వందలు అట్లా నలుగురికి కూడా వెయ్యి ఐదు వందల రూపాయలు వస్తుంది. ఉచితంగా బస్సు ప్రయాణము, ఇవన్నీ కూడా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు. మరి మహిళలకి పెన్షన్ కార్యక్రమాన్ని కూడా నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అంటే దాదాపు ఆ యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు చేపడుతున్నారు. ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు ఉపాధి కల్పిస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మరి ఇట్లాంటి అద్భుతమైన కార్యక్రమాలు, అంతేకాకుండా మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తాను అని చంద్రబాబు గారు చెప్తున్న ప్రతి మాటను ప్రజలు విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. అందుకోసం మహిళా మనులంతా కూడా తమ అమూల్యమైన ఓట్లను సైకిల్ గుర్తుకు వేసి ఇద్దరు అభ్యర్థులను కూడా ఘంటాపథంగా గెలిపిస్తారని విశ్వసిస్తున్నాం.
ఇందాక మన అక్క కూడా చెప్పారు, మనకి కరెక్ట్ గా గంగా జాతర వస్తుంది చిత్తూరులో. అలాగే ఈనాడు ఎన్నికలు కూడా వచ్చాయి. ఎప్పుడెప్పుడు మా చంద్రబాబు నాయుడిని గెలిపించి మహిళల యొక్క కష్టాలు తీరుతాయని మా మహిళలను ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎలా హామీలు చెప్పి ఒక్కదాన్ని కూడా నెరవేర్చకుండా మా మహిళల మీద నిత్యావసర ధరల నుంచి మద్యపాన నిషేధం కానివ్వండి, మహిళల మీద అత్యాచారాలు కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా ఈరోజు మహిళలు బాధపడుతున్నారు. కాబట్టి మనం ఇంకొకటి ఆలోచించాలి. కడపలో మొన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత ఆడబిడ్డ, ఇంటి ఆడబిడ్డ వేష చీర కట్టుబట్టు గురించి మాట్లాడేదంటే అతను సంస్కారంగా మహిళలకి, రాష్ట్రంలో మహిళలకి ఏమి ఇస్తారు సందేశం అని మేము అడుగుతున్నాం. కాబట్టి అలాంటి నాయకుడిని తరిమి తరిమి కొట్టాలని మా మహిళలు ఇదైపోయారు. ఎక్కడికి వెళ్ళినా సభలకి మహిళలు తండోపతండాలుగా వస్తున్నారు. కుప్పంలో కూడా మనం చూసాము, మహిళలే స్వచ్ఛందంగా నామినేషన్ కూడా వచ్చారు. కాబట్టి ఈ చిత్తూరు జిల్లాలో, చిత్తూరు పార్లమెంట్ లో మహిళలందరూ తెలుగుదేశానికి ఇద్దరు ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించ గెలిపించాలని మే పద్మూడో తారీఖు అందరూ వచ్చి ముందే ఓట్లేసి గెలిపించి చంద్రబాబు నాయుడు ఆనాడు ఏదైతే సఫలం చేశారో చట్టసభల్లో ఆయన సీఎం అయ్యి మళ్ళీ చట్టసభలకి వెళ్తారని మేము మహిళల ద్వారా తెలియజేసుకుంటున్నాం.
కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏదైతే మహిళలకి మరి మహిళలకి ఆర్థికంగా వాళ్ళు ఎదగాలన్న ఉద్దేశంతో మరి ఆ రోజు ఆశ కల్పించడం కానివ్వండి, మరి మహిళా విశ్వవిద్యాలయాన్ని మన తిరుపతిలో ఏర్పాటు చేయటం కానివ్వండి, దాని తర్వాత వచ్చిన మన చంద్రబాబు నాయుడు గారు మరి మహిళలందరూ పొదుపు చేస్తే డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేయటం కానివ్వండి, అదేవిధంగా మరి దీపం పథకం ద్వారా మరి ఆ రోజే గ్యాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ రాబోయే కాలంలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారే కావాలనుకునే దానికి ముఖ్యంగా ఆ రోజు మరి ఆయన చేసిన అభివృద్ధి పథకాలే ఈ రోజు ఇదవుతుంది. అదేవిధంగా మన చిత్తూరు టౌన్ కూడా మరి ఆ రోజే ఎన్టీఆర్ జలాశయం అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత అడవిపల్లి రిజర్వాయర్ ద్వారా కూడా మరి చిత్తూరులో మరి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసేదానికి కూడా మరి ఏర్పాట్లు జరిగింది.
గ్యాస్ కూడా నాకు వద్దు అనేది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు సంక్రాంతికి పోయినప్పుడు పొంగల్ తయారు చేసే అలవాటు కదా, పొంగల్ తయారు చేసిందంట వాళ్ళ తల్లి. కానీ కంట్లో నీళ్ళు ఉండింది. ఏం తల్లి పొంగల్ పెడితే ఏడుస్తుంది అని బాధపడి అడిగితే అప్పుడు పక్కనున్న వాళ్ళ ఆవిడ భువనేశ్వరి గారు చెప్పారంట, అత్తగారు ఏం చెప్పినా ఆ కట్టెల పొయ్యిలోనే రుచిగా ఉంటుందని మీకోసం వండి తెచ్చింది అని. సో ఆ రోజు దీపం పథకం అనేది ఒకటి పెట్టి మహిళలకంతా సిలిండర్ల పైన ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే నీటి సమస్య ఎక్కడికి పోయిన మహిళలు, ఎందుకంటే పురుషులు వ్యాపారము ఉద్యోగానికి పోయారు, మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్కి పోతే నీటి సమస్య, ఎవరు అడిగినా మాకు నీళ్ళు ఇవ్వయ్యా చాలు ఇంకేమొద్దు. కాబట్టి అడవిపల్లి రిజర్వాయర్లో నుండి నీళ్లు తెచ్చి మీ అందరికీ త్రాగునీరు అంటే డ్రింకింగ్ వాటర్, స్వచ్ఛమైన నీరు ఇచ్చే కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం తీసుకునింది. మీ అందరి ఊళ్ళకే డ్రింకింగ్ వాటర్ ట్యాప్ కూడా ఉంటుంది. అలాగే పెన్షన్ రెండు వందల రెండు వేలు చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. ఆ రెండు వేలు కాస్త మూడు వేలు చేయడానికి ఈ ముఖ్యమంత్రికి ఐదేళ్లు పట్టింది. మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇచ్చడానికి రెడీ అయ్యారు. అలాగే ఈ మూడు నెలలు ఏవైతే మీకు వెయ్యి రూపాయలు తక్కువ వస్తుందో ఈ మూడు ప్లస్ నాలుగు ఏడు వేల రూపాయలు మన ప్రభుత్వం రాగానే ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. మరీ ముఖ్యంగా చదువుకున్న మహిళలు ఉద్యోగాలు లేక ఆడపిల్లలు ఎక్కడికి పోయినా మా పిల్లలకి చదువు లేదు చదువు లేదు అంటున్నారు. కాబట్టి వారికి ఉద్యోగం లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద మీ పిల్లలకి ఇవ్వడం కూడా జరుగుతుంది.
నియోజకవర్గంలో ఉన్న మహిళలందరికీ మహిళా బేరీలాగా మేము చెప్పాము. ఇది ఎలక్షన్లో పబ్లిసిటీలో ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పెట్టాం. వీళ్ళకి వాళ్ళకున్న ఆస్తి హక్కు ఒక విలువను చెప్పాం. అలాగే అది మనం స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు వీళ్ళ సమానత్వం కోసం చేసిన ప్రయత్నం గురించి ఇదంతా టీడీపీ చేసింది. అలాగే వీళ్ళకి టీడీపీ ప్రభుత్వం ఏమేమి పథకాలు ఇచ్చింది అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. అంటే ఇప్పుడు రాబోయే ఈ ఎన్నికల్లో కూడా మీరందరూ ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయండి, చంద్ర టీడీపీ పార్టీని గెలిపించమని అడిగాము. దానికి కారణం ఏంటంటే సూపర్ సిక్స్ అనే ఒక మంచి స్కీమ్స్ ఏర్పాటు చేశారు. దానిలో సగం స్త్రీలకు ఉపయోగపడే ఉన్నాయి. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అలాగే మూడు సిలిండర్లు సంవత్సరానికి వీళ్ళకి ఇవ్వటానికి, అలాగే వీళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా పదిహేను వందల రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇవ్వటానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇవన్నీ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసామండి. దానివల్ల మేము గురజాల జగన్మోహన్ గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా ఓటేయమని చెప్పి మేము అభ్యర్థించామండి.